ఈరోజు మనము రాగిపిండితో జావ ఎలా కాసుకోవాలో చూద్దాం. ఇది ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను. ఒక కప్పు రాగిపిండి కాబట్టి ఒక కప్పు వాటర్ కూడా తీసుకున్నాను. ఇది ఉండలు లేకుండా బాగా ఇట్లా కల్ కలపాలండి. ఇట్లా కలుపుకున్న తర్వాత చూడండి, ఇట్లా కలిపాను. ఏ కప్పుతో రాగిపిండి తీసుకున్నానో ఆ కప్పుతోనే వాటర్ తీసుకోవాలి. నాలుగు కప్పులు గ్యాస్ మీద పెట్టి బాగా తెల్లాల వాటర్ అనేటివి. మనకు సరిపోయినంత ఉప్పు వేసుకొని ఈ రాగిపిండి కలుపుకున్నాం కదా, ఇది దీంట్లో పోసి ఉండకట్టుకుంటే గెరిటతో బాగా కలిపెట్టాలండి. చూడండి దగ్గరకు వచ్చింది. ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు బాగా ఉడకనిచ్చాలండి ఈ రాగిపిండి అనేది. ఇది ఒక బౌల్లో తీసుకొని చల్లారిన తర్వాత, బాగా చల్లారిన తర్వాత మజ్జిగ పోసుకొని, మజ్జిగ అయినా పోసుకోవచ్చు, వాటర్ అయినా పోసుకోవచ్చు అండి. ఉల్లిగడ్డలు రెండు వేసుకుని తాగితే సూపర్గా ఉంటుందండి.